ఓం నమః శివాయ. ఎంతో మహిమాన్వితమైన పుణ్యక్షేత్రమైన అరుణాచలంలో చాలా మహిమలు, రహస్యాలు దాగి ఉన్నాయండి. వాటిల్లో మనము ఇవాళ ఒక రహస్యం గురించి తెలుసుకోబోతున్నాం. అరుణాచలంలో ఒక ప్లేస్లో నుంచి చూస్తే అండి మనకి 4 గోపురాలు కనపడతాయి. చూస్తున్నారు కదా, 4 గోపురాలు ఒక ప్లేస్లో మనం నిల్చుకుంటే 4 గోపురాలు కనపడతాయి అన్నమాట. అక్కడ మనకి ఈ బిడారి అమ్మవారి ఆలయం ఒకటి ఉంటుంది. ఈమె వచ్చి క్షేత్రపాలిక అనమాట. అరుణాచలానికి క్షేత్రపాలికగా ఉన్న శక్తి దేవత. ఈ అమ్మవారు చాలా శక్తివంతమైనది. ఈ అమ్మవారి ఆలయానికి ఎదురుగానే ఒక చెట్టు కనిపిస్తుంది చూడండి. ఇది చాలా అరుదుగా ఉండే చెట్టు అండి. ఈ చెట్టులో మనకి రావి చెట్టు, మారేడు చెట్టు ఈ రెండు కలిసి ఏర్పడిందనమాట ఈ చెట్టు. ఈ చెట్టు ఒకదానిలో నుంచి ఇంకో చెట్టు ఏర్పడినట్టుగా మనకి కనపడుతుందండి. మనం బాగా గమనిస్తే రెండు కొమ్మలు రెండు కలర్స్లో ఉంటాయన్నమాట. ఈ చెట్టులో ఒక రహస్యం దాగి ఉందండి. అది ఏమిటంటే సప్తమాతృకలు అంటే ఏడుగురు ఈ చెట్టు పైన జీవించి ఉన్నారనమాట. ఒక జీవం రూపంలో ఉన్నారు. ఆ జీవి పేరు మనము పలకకూడదంటండి. నండూరి వారి వీడియోస్లో చెప్పారనమాట. 7 జీవాలు ఉంటాయండి. ఆ చెట్టు రూపంలో కలిసిపోయి ఉంటాయి. మీకు ఈ జూమ్ చేసి ఈ వీడియో బాగా చూపిస్తున్నాము చూడండి. ఇక్కడ అంత తేలిగ్గా సామాన్యంగా ఎవరికి ఇవి కనపడవంటండి. ఎందుకంటే ఇవి చెట్టు రూపంలో కలిసిపోయి ఉంటాయి, ఎవరికో కానీ కనపడవంట. మేము అరుణాచలం దర్శనానికి వెళ్ళినప్పుడు మాకు 2 కనపడ్డాయండి. మీకు ఈ వీడియో బాగా పరిశీలిస్తే జూమ్లో చూపిస్తున్నాము చూడండి. ఈ జీవం పేరు మనము పలకకూడదు. ఇది మేము చాలా అదృష్టంగా భావిస్తున్నామండి. ఇంత మంచి వీడియోని అందరికీ షేర్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. ఇలాంటివి ఇంకా 5 ఉన్నాయండి. మాకు 2 మాత్రమే కనపడ్డాయి. ఇవి అందరూ దర్శించుకుంటారని మేము ఈ వీడియో చేయడం జరిగింది. ఓం నమః శివాయ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.